హాయ్ ఫ్రెండ్స్, తిరుపతి వెళ్ళామని చెప్పాను కదా. సో ఇది సెకండ్ డే అనమాట. సో ఫస్ట్ డే వీడియో ఎవరైనా చూడాలి అనుకుంటే నా ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూడాలి అనుకుంటే నా ఛానల్లో వీడియో అయితే ఉంది. సో ఎప్పుడైతే కాఫీ తాగేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్ళిపోదామని ఇంకా వచ్చామన్నమాట. సో కాఫీ అయితే చాలా బాగుంది టేస్ట్. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ అయితే మేము వరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ముందు ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకుంటే మన కోరికలు అవన్నీ నెరవేరుతాయి అంటారు కదా. సో దానికోసమని ఫస్ట్ వరాహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. పుష్కరిణి పక్కనే ఉంటుంది వరాహస్వామి టెంపుల్. సో ఫస్ట్ అయితే ఇక్కడ వరాహస్వామిని దర్శించుకొని తర్వాత మేము జాపాలికి వెళ్తాము. నైట్ నైన్కి అనమాట దర్శనం. సో అప్పుడు వచ్చి దర్శనం చేసుకోవాలంటే టెంపుల్ అయితే తొందరగానే క్లోజ్ అయిపోతుంది. కాబట్టి మేమైతే ఫస్ట్ దర్శనం చేసుకొని తర్వాత జాపాలికి వెళ్దాం అనుకున్నాము.
ఆగు.
మేమైతే శ్రీ జపాలి హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మీకు కొండపైన కొన్ని ప్లేసెస్ ఉంటాయి కదా చూడాల్సినవి, శ్రీవారి పాదాలు, వినాశనం, ఆకాశగంగా అవన్నీ వెళ్ళాలంటే ఫస్ట్ జపాలి హనుమాన్ టెంపుల్ దాటిన తర్వాత అవన్నీ మీకు తీసుకెళ్తారు. ఫస్ట్ అయితే జపాలి హనుమాన్ టెంపులే ఉంటుంది. సో ఇప్పుడైతే మేము టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి స్టెప్స్ మార్గంలో ఒక వన్ కిలోమీటర్ వరకు అయితే ఉంటుంది. స్టెప్స్ అన్నీ ఇలాగే ఉంటాయి. సో మీకు ఎక్కడ బోర్ అనిపించదు, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. లాస్ట్ టైం తిరుపతికి వెళ్ళినప్పుడు మిగతా అన్ని ప్లేసెస్ కవర్ చేసాము, కానీ ఈ జాపాలి ఒకటే మిస్ అయింది. సో ఇప్పుడైతే ఈ జాపాలి అయితే మేము చూడడానికి వచ్చేసాము. ఒక్కసారి ఈ ప్లేస్ని విజిట్ చేస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది అనమాట ఇక్కడికి, అంత బాగుంది ప్లేస్. తిరుమల దర్శనానికి వచ్చినప్పుడు ఇక్కడికి రాని వాళ్ళు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.
ఇంకా పైకి అయితే వచ్చేసాము టెంపుల్ దగ్గరికి. ఇప్పుడైతే చాలా క్యూ లైన్ ఉంది, సో క్యూలో నించున్నాము మేము. లైఫ్లో ఒక్కసారైనా వచ్చి దర్శనం చేసుకునే ప్లేస్ అన్నమాట ఈ జపాలి. జపాలి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక్కడ హనుమంతుడు స్వయంభూ వెలిసారంట. సో చాలా ఫేమస్ టెంపుల్ అనమాట జపాలి. ఇక్కడ మంకీస్కి బనానాస్ అవి పెడుతున్నారు చాలామంది. మా పాప పెడతానంది, వచ్చేటప్పుడు తీసుకుందాంలే అని చెప్పామన్నమాట. సో ఇంకైతే మేము దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఈ పంతులు గారు అయితే తాయెత్తులు కడుతున్నారు ఇక్కడ పిల్లలకి. సో పాపకు కూడా కట్టిద్దామని తీసుకొచ్చాము. ఇది కట్టడానికైతే ఒక హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. సో హనుమాన్ టెంపుల్ కదా, ఎటువంటి భయాలు అలాంటివి ఉండకుండా ఉంటాయని కట్టించాము. టెంపుల్ నుంచి బయటికి రాగానే ఇక్కడ జపాలి స్థల పురాణం అని రాసింది. సో ఇక్కడైతే చదువుకొని మేము వెళ్ళామన్నమాట. జపాలికి ఒక్కసారి వెళ్ళామంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వస్తే. జపాలి హనుమాన్ టెంపుల్ దట్టమైన అడవి మధ్యలో ఉంటుంది. టెంపుల్ బయటే ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది, దానికి వినాయకుడి ఆకారం ఉంది. సో అందుకని అందరూ పూజలు చేస్తున్నారు ఇక్కడ. దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళిపోతున్నాము. వెళ్ళేటప్పుడు బనానాస్ అడిగింది కదా మా పాప, సో మంకీస్కి ఇవ్వడానికి తీసుకొని వెళ్తున్నాము. చాలా దూరం వరకు కనిపించలేదు మంకీస్.
ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి వచ్చి రెడీ అయిపోయి ఇంకా మేమైతే ఇప్పుడు దర్శనానికి వెళ్తామండి. మాకు దర్శనం నైన్కి అని చెప్పాం కదా, సో ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. మొబైల్స్ అవి లోపల పెట్టేసి వెళ్ళొచ్చేసాం దర్శనానికి.
మాకు దర్శనం అయితే వన్ అవర్ టెన్ మినిట్స్ అలా పట్టింది. చాలా బాగా జరిగింది దర్శనం.
సో ఇప్పుడైతే మేము ఫోన్స్ అవి తీసుకొని ఇంకా బయటకు వెళ్తున్నాము అక్కడ టెంపుల్ సరౌండింగ్స్లో తిరగడానికి. మాకు అలా స్పెండ్ చేయాలంటే చాలా ఇష్టం అనమాట.
మేమైతే మిడ్ నైట్ టూ థర్టీ వరకు అక్కడే స్పెండ్ చేసాము. ఇంకా వెదర్ చల్లగా ఉందని టీ కూడా తాగామన్నమాట. మేము టీ తాగుతుంటే మా పాప అయితే వీడియో షూట్ చేస్తుంది. చాలా బాగా తీస్తుంది ఫొటోస్ అవి, ర్యాండమ్గా తీస్తుంది పిక్స్. ఇంకా చాలాసేపు అక్కడ స్పెండ్ చేసిన తర్వాత ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము.
ఇలాంటి ప్లేసెస్కి వస్తే మా పాప కూడా మాతో పాటే ఎంజాయ్ చేస్తుంది. ఇంకా నైట్ లేట్గా పడుకున్నాం కదా, ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేచాము. ఇప్పుడైతే మేము ఇంకా కొండ మీద నుంచి వెళ్ళిపోతున్నాం అనమాట కిందకి.
సో ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నంతసేపు మళ్ళీ ఆ దేవుడిని ఎప్పుడు చూస్తానా అన్నట్టు అనిపిస్తుంది నాకు. తొందరలోనే ఆ దేవుడి దగ్గరికి మళ్ళీ వెళ్ళాలని అనుకుంటున్నాను నేను. ఇంకా మేమైతే స్టేషన్కి అయితే వచ్చేసాము. చాలాసేపు ఇక్కడే స్పెండ్ చేసామన్నమాట. చాలా తొందరగా వచ్చేసాము స్టేషన్కి. సో ఒక ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ ఇక్కడే స్పెండ్ చేసాము.
మేమైతే ఇంకా మార్నింగ్ హైదరాబాద్ వచ్చేసాము.
ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.